CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి ఏకశిలా నగర్ లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటన. కొరముల రెవెన్యూలోని ఏకశిలా నగర్ లో గల ఏడు వందల ముప్పై తొమ్మిది నుండి ఏడు వందల నలభై తొమ్మిది సర్వే నంబర్లతో ఏర్పడ్డ ప్రైవేటు వెంచర్లో ఫ్లాట్లు కొన్న యజమానుల ఫ్లాట్లను కబ్జా కోరలు కబ్జాకి గురి చేస్తున్నారని హైడ్రా కమిషనర్ కి ఫిర్యాదు చేసిన ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ అసోసియేషన్ ఫిర్యాదుతో ఏకశిలా నగర్ లో పర్యటిస్తూ పూర్తి వివరాలు తెలుసుకున్న రంగనాథ్.
నువ్వే కనపడతాను దా. అయితే సార్ కూడా చెప్పింది ఒకటే విషయం మనకి చెప్పిండు, ఐకమత్యంగా ఉండండి, ఐకమత్యంగా ఉండండి, ఐకమత్యంగా ఉండండి అని. సర్వే వినయ్ గారికి కూడా.
Incoming call from T News Rakesh journalist identified by Truecaller. Incoming voice call from plus nine one eight nine.
Nagar colony is one forty-nine acres, sir. Sir, each and every two thousand eighty-six plot owners, they each and everybody have a registered sale deeds from the year nineteen eighty-five. They have మన మన యొక్క మన యొక్క
సో ఇది ఇప్పుడు మీరు అన్నారు ఎవరో వాళ్ళు ఎవరో ఉంటారు అంట ఇక్కడ గ్యాంగ్ టైప్ అని. మరి అటు అటు చూస్తున్నాం కదా, అటు లేదా?
అట్లా దారి వాళ్ళకి ఫారెస్ట్ నుంచి దారి.
ఓ
గుండాలు గులగొట్టేటోళ్ళు ఇక్కడ ఉండే ఇప్పుడు తమరు వస్తున్నారని చెప్పారు.
రైట్, ఇది ఇప్పుడు ఇది ఒకసారి వెరిఫై చేద్దాం. వెరిఫై చేసుకొని కోర్టు ఆర్డర్స్ ఏమో ఉన్నాయి అన్ని చూసి ఏ పర్లేదండి చూద్దాం. ఇది మనం గెస్ట్ హౌస్ ఉన్నా ఇంకేదున్నా కానీ కూడా మన కోర్టు ఆర్డర్స్ అన్ని జాగ్రత్తగా చదివి చట్టపరంగా ఏముందో చూసి అంతా ఎగ్జామిన్ చేసి then will take action. అది పెద్ద పని.
Five years, a person called A. Venkatesh, now he is stating that he is purchasing of the said land as an agriculture.
ఏమని చెప్పారు? కోర్టులో స్టే ఆర్డర్ ఉందా? స్టే ఆర్డర్ ఆన్ what? అంటే మీరు కొత్త పర్మిషన్స్ ఇవ్వకూడదా? వీళ్ళే కదా ఇల్లీగల్.
Seven thirty nine to seven four fifty వరకు అబ్జెక్షన్ చేశారు సార్. మిగతా సర్వే నెంబర్స్ అబ్జెక్షన్ చేయలేదు సార్.
ఏదో స్టేట్ అది ఉందా స్టే ఆర్డర్?
ప్రజెంట్ వాళ్ళు ఇంతకు ముందు టూ ప్రాబ్లమ్స్ వాళ్ళు అప్లై చేసినారు సార్.
ఎవరు
గ్రీన్ వాళ్ళు కూడా క్యాన్సిల్ అయిపోయినాయి సార్.
వర్క్ క్యాన్సిల్ అయిపోయింది.
క్యాన్సిల్ అయిపోయినాయి. ఇప్పుడు నో మోర్ సంబంధించింది
మరి వాళ్ళని ఎందుకు మనం ఉపేక్షిస్తున్నాం? వాళ్ళు వచ్చి ఇక్కడ కూలగొడుతుంటారు.
సార్. వా ప్రైవేట్ డిస్ప్యూట్ సార్. వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి మధ్యలో ఉంటుంది. వాళ్ళ వాళ్ళ కోసం అప్లై చేసినా మనం రిజెక్ట్ చేసేసినాం సార్. మళ్ళీ మేము మళ్ళీ వాళ్ళ టైటిల్ ఏముంది మేము రేపు చేయలేదు సార్.
టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో వచ్చినాయి కదా.